నమస్తే అండి, welcome to my channel. మేము మొన్న చిలుకూరుకి వెళ్ళినప్పుడు ఈ కలగూర గంప అనే స్టాల్కి వెళ్ళాము. అక్కడ మనకు న్యాచురల్గా పండిస్తారు మేడం గారు, శ్రీదేవి మేడం గారు. ఇలా తన సొంతంగా వ్యవసాయం చేయించి మనకు ఆర్గానిక్ వస్తువులు అందియాలి అంటే హనీ, ఇంకా షాంపూ, ఫుడ్ ఐటమ్స్ అలాంటివి కూడా ఉన్నాయి ఇక్కడ. నేను మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ హోటల్ కూడా ఉంది, అలాగే టీ స్టాల్ కూడా ఉంది. మనకు ఈ టీ స్టాల్ హోటల్లో కూడా మనకు అన్ని న్యాచురల్వే ఉంటాయి. చెరుకు రసం కూడా మన ముందరనే జ్యూస్ తీసి ఇస్తారు, అలా ఉంటుంది. బెల్లంతో చేసిన టీ అలాంటివి న్యాచురల్గానే చేసి ఇస్తారు. అలాగే ఈ స్టాల్ వెనకాల మనకు నర్సరీ కూడా ఉంటుంది. ప్లాంట్స్ ఏమన్నా కావాలి అని అనుకుంటే తులసి, ఉసిరి చెట్లు అలాంటి చిన్న చిన్నవి మనకు ఆర్గానిక్ ఫ్లవర్వి ఏవైనా ప్లాంట్స్ లాంటివి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఆయిల్స్ అలాంటివి కూడా ఉంటాయి. అన్నీ న్యాచురలే అండి. గానుగ నూనెలు తను సొంతంగా గోమూత్రంతో అలాగే ఆవు పెండతో తను ఈ పంటలను పండిస్తారు మేడం గారు, శ్రీదేవి మేడం గారు. వారి ఆలోచన చాలా గొప్పది. ఎలా అంటే ఇప్పుడున్న పొల్యూషన్కి, ఇప్పుడున్న ఫుడ్కి అసలు అన్నీ కెమికల్స్, అసలు మనకు మందు వేసి పండించింది తప్ప మనకు న్యాచురల్గా పండించి ఇచ్చింది లేదు. దానివల్ల మనకు హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అలా కాకుండా మన ప్రజలకు అందరికీ హెల్తీ ఫుడ్ అందియాలి అనే సదుద్దేశంతో తను ఈ స్టాల్ని పెట్టారు. ఇదే కాకుండా ఎల్బీ నగర్లో కూడా ఇంకా పెద్ద స్టాల్ ఉందండి. అక్కడ కూడా మనం తీసుకోవచ్చు. అన్నీ ఆర్గానికే. హనీ నుంచి, ఆయిల్ నుంచి, ఇప్పుడు పచ్చళ్ళు అండి ఇక్కడ చూపించేటివి అన్ని పచ్చళ్ళు, అన్ని రకాల పచ్చళ్ళు, ఉసిరి పచ్చడి, అలాగే మామిడికాయ పచ్చడి, అన్ని రకాల పచ్చళ్ళు మనకు అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ చూడండి, మసాలా టీ పొళ్ళు, అలాగే కాఫీ పొడి, అల్లం టీ పొడి అలాంటివి కూడా ఇక్కడ మనకు దొరుకుతాయి. అవి కూడా న్యాచురలే. అలాగే ధూమ్ స్టిక్స్, ధూమ్ స్టిక్స్ కూడా మనకు ఆవు పేడతో తయారు చేసి ఇచ్చారు. దీనివల్ల మనకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉండయండి. హార్మ్ఫుల్ కెమికల్స్ లాంటివి ఏవి వాడరు మేడం గారు, అన్నీ న్యాచురల్గానే వాడతారు.
ఇక్కడ కూడా చూడండి, మనకు డెకరేషన్కి కాపర్ ఐటమ్స్ అట్లాంటివి కూడా మనకు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా తీసుకోవచ్చు, డెకరేషన్ దీపాలు లాంటివి. ఇక్కడ మేమందరం కలిసి తీసుకోవడానికి వచ్చాము. మాకైతే ఈ ధూమ్ స్టిక్స్ చాలా బాగా నచ్చాయి. మేమైతే ఇవి తీసుకుంటున్నాము. అలాగే ఇక్కడ షాంపూ కూడా న్యాచురల్గా ఉంటుంది. ఇప్పుడున్న మన పొల్యూషన్కి హెయిర్ ఫాల్ అనేది చాలా ఉంటుంది. అందుకే శ్రీదేవి మేడం గారు అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వాడి ఈ షాంపూని తయారు చేశారు. ఇవి బాడీ స్క్రబ్స్ అండి. బాడీ స్క్రబ్స్ కూడా మనకు న్యాచురల్గానే ఉంటాయి. ఇది మనకు సొరకాయ ఉంటుంది కదండి, సొరకాయను ఎండబెట్టి ఆ లోపలున్న గుజ్జుతో ఇలా స్క్రబ్ని తయారు చేశాడు. మనకు బాడీ స్క్రబ్ అనేది న్యాచురల్గా ఉండేలా చేశారు. మనకు ప్లాస్టిక్ ఐటమ్స్తో, స్టీల్ ఐటమ్స్తో మనము యూజ్ చేస్తూ ఉంటాం కదా బాడీ స్క్రబ్స్. అలా కాకుండా న్యాచురల్గా మనము ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎన్ని రకాల టీ పొడులు ఉన్నాయంటే తులసి టీ పొడి, అల్లం టీ పొడి, మసాలా టీ పొడి, మింట్ టీ పొడి, మళ్ళీ అలాగే పసుపు, ఇలా ఎన్ని రకాల టీ పొడిస్ ఉన్నాయి. గ్రీన్ టీ, మనకు అన్ని న్యాచురల్గా టీ పొడులు దొరుకుతాయి ఇక్కడ. మనకు ఇంట్లో దోమలు రావద్దు అనుకుంటే ఇలా స్ప్రేస్ కొడుతుంటాము, జెట్ అలాంటి కెమికల్స్ వాడుతూ ఉంటాము. ఇక్కడ చూడండి, మనకు దోమలు రాకుండా స్ప్రేస్ ఉన్నాయండి. అవి కూడా న్యాచురల్గానే చేశారు. ఆ స్ప్రే కొడితే మనకు దోమలు అనేది రాకుండా ఉంటాయి. అలాగే మనకు ఏ విధమైన హార్మ్ఫుల్ కెమికల్స్ యూజ్ చేయలేదు కాబట్టి అది హెల్దీ కూడా. మనం ఎంత వాడినా మనకేం హార్మ్ కాదు. ఇక్కడ చూడండి, కాపర్ ఐటమ్స్, స్టీల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. స్టీల్ కుక్కర్స్, స్టీల్ డిషెస్, అలాగే డెకరేషన్ ఐటమ్స్, కాపర్ కుక్కర్ కూడా ఉంది. అలాగే దీపాలు, దీపం కుందులు చూడండి ఎన్ని రకాల, ఎన్ని డిజైన్ల డెకరేటివ్ ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. ఇవి అప్పడాలండి. అన్ని రకాల అప్పడాలు మనకు సాబుదానా అప్పడాలు, గుమ్మడి అప్పడాలు, మళ్ళీ అలాగే సల్లల మిరపకాయలు, అలాంటివి కూడా అన్ని రకాల అప్పడాలు మనకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. కావాలంటే కూడా మళ్ళీ తెప్పిస్తారు.
ఇది మనకు shampoos, face, body scrubs, body powders, soap కాకుండా మనం ఇట్లా వాడుకోవచ్చు. షీకాకాయ పౌడరు, అలాగే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కలిపిన మనకు షాంపూస్ కూడా దొరుకుతాయి. ఇలా మనం వాడుకోవచ్చు. అన్నీ న్యాచురలే అండి. హెయిర్ ఫాల్ కూడా మనకు తగ్గుతుంది. మేము ఇప్పుడైతే వాడుతున్నాము. ఇవన్నీ రైసెస్ అండి. బ్రౌన్ రైస్, మళ్ళీ అలాగే చిట్టి ముత్యాలు, బిర్యానీ రైస్, అన్ని బ్లాక్ రైస్ కూడా ఉంటుంది. అన్ని రకాల రైసెస్ ఇక్కడ మనకు దొరుకుతాయి. అసలు ఇన్ని ఇన్ని పేర్లు ఉన్నాయా రైస్కి అని ఇక్కడ చూసాకే మనకు అర్థం అవుతుంది. అన్ని రకాల రైస్ మనకు దొరుకుతుంది. అలాగే సాల్ట్ కూడా, natural salt, pink salt, white salt అలాంటివి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ మొత్తం సాల్ట్సే. ఇది న్యాచురల్ ఇండిగో అండి. అలాగే మెహందీ పౌడర్ కూడా దొరుకుతుంది. అది మనకు హెన్నా, న్యాచురల్ హెన్నా కూడా దొరుకుతుంది, తీసుకోవచ్చు. ఇక్కడ multi millets dosa milk mix powder కూడా, ఇన్స్టెంట్ పౌడర్స్ కూడా దొరుకుతాయి. బెర్రీ బ్లాస్ట్ అలాంటివి కూడా దొరుకుతాయి. Dark chocolate, dosa powder, idli powder, instant చేసుకునేటివి కూడా మనకు ఇక్కడ న్యాచురల్గానే దొరుకుతాయి. అలాగే పిల్లలు తినే సెరెలాక్స్ కూడా ఇక్కడ మనకు అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ స్ప్రేస్ అండి. అలాగే ఇక్కడ మనము స్క్రబ్ అండి, డిష్ స్క్రబ్స్. ఇది పీతాంబర్ అండి. ఇక్కడ శ్వేతాంబర్ అని అంటున్నారు. మనం వాడేది పీతాంబర్. ఇది కూడా బాగానే ఉంటుంది. మనకు చేతులకు ఏ హార్మ్ఫుల్ కెమికల్స్ తగలకుండా న్యాచురల్గా తయారు చేస్తారు కాబట్టి మనకు చేతులకు కూడా ఏం హార్మ్ కాదు. అలాగే మనకు ఈ పీనట్స్ పౌడరు, అన్నీ నువ్వుల పౌడరు, నువ్వులు అలాంటివి కూడా ఇక్కడ దొరుకుతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.